Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఒక వింతనైతే చూస్తున్నాము, ఇంకో వింతను చూడబోతున్నాం అనమాట. ఏందనేది ఇప్పుడు మేఘనే చెప్తుంది. చెప్పే, ఏంది వింత?
వింత ఏముంది, గ్యాస్ అయిపోయింది.
ఓకే,
ఎప్పుడు ఏమంటారు, డబల్ సిలిండర్, రెండు సిలిండర్లు ఉన్నాయి కానీ ఈసారి బుక్ చేయలేదు. బుక్ చేసినా త్రీ ఫోర్ డేస్కి వస్తుంది. అది మార్నింగ్ కర్రీ చేస్తుంటే అయిపోయింది. టూ డేస్ నుంచి డౌట్ వచ్చి నేను రైస్ కుక్కర్లో రైస్ వండుతున్నాను అనమాట. అయిపోతుంది అనుకోలేదు కానీ ఇప్పుడు పాలు నిన్న సాయంత్రం తెచ్చిన పాలు ఉన్నాయి, కాగబెట్టిన. నిన్న ఒక పూట చేసుకున్నా, మార్నింగ్ చేసుకుందాం అనుకున్నా కానీ గ్యాస్ అయిపోయిందని చెప్పి అట్లనే పెట్టినా. మరి ఉన్నాయో పోయినాయో ఏం అర్థం కావట్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టిన. ఇప్పుడు గ్యాస్ రావడానికి త్రీ ఫోర్ డేస్ పడుతుంది బుక్ చేస్తే. సో అప్పటిదాకా ఈ రైస్ కుక్కర్ తోటే చేద్దాం అనుకుంటున్నా. రైస్ అయితే మార్నింగ్ వండిందే ఉంది, ఇప్పుడు ఏం వండను. కర్రీ కూడా కచ్చా పచ్చా ఉంది, కర్రీ కూడా అది అట్లనే అడ్జస్ట్ అయిపోయి తిన్నాం అనమాట.
సో మొత్తానికైతే మొత్తానికైతే ఈరోజు గ్యాస్ అయిపోయింది. యాక్చువల్గా నిన్న కూడా అంటుండే గ్యాస్ తక్కువ వస్తుంది, రెడ్ రెడ్ కలర్లో వస్తుంది అని చెప్పేసి డౌట్ ఉండే. కాకపోతే అనుకోలేదు, ఇద్దరమే ఉన్నాం కదా ఇంట్లో, చాలా రోజులు వస్తుందేమో అని అనుకున్నాము. ఇంకో టూ త్రీ డేస్ వస్తే మనం బుక్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఉండే. కానీ సడన్గా ఈరోజే అయిపోయింది. అందులో
ఆన్ చేసి వేయచ్చో వేయద్దో, కరెంటు ముందే షాక్ గిట్లా కొడుతుంది,
ఏమైతే దానికి రాదు, ఇది అల్యూమినియం గిన్నె, స్టీల్ది కా అది ఐరన్ కాదు కదా,
భయం వేస్తుంది. ఏమో ఇట్లా పోస్తుంటే చప్పున
అట్లా రాదు. అట్లా వస్తే ఇక కథం.
ఆ పాలు ఉంటాయో లేవో తెలియదు కానీ కకృతిలో కకృతి.
కకృతిలో కకృతి.
ఇట్లా దాని మీద మూత రైస్ మీద ఉంది కాబట్టి అది మూత పెట్టిన.
సరే, మొత్తం
ఇప్పుడు అది చాయ్ చేసుకుందామంటే బాగా మసలాలి, చాకుపత్తి టీ పొడి మొత్తం కలర్ రావాలి. అప్పటిదాకా అది అవుతుందో కాదో తెలియదు కానీ జస్ట్ పాలు వేడి చేసి చాయ్ కావాలా టీ కావాలా, అదే అదే కాఫీ కావాలా టీ కావాలా, కాఫీ కావాలా టీ కావాలా.
ఏదో ఒకటి చెయ్యి.
సరే ఏదో ఒకటి. ఇప్పుడైతే మామూలుగా పాలు కాగబెడతా. పాలు కాగిన తర్వాత కాఫీ చేసుకుందాం. టీ చా చాయ్ అవ్వడానికి చాకుపత్తి బాగా మసలాలి, అది ఇది కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇందులో ఎంతవరకు అయితే తెలియదు. నేను ఫస్ట్ టైం ఇందులో కర్రీస్ చేయడము. ఎప్పుడు సిలిండర్ ఎక్స్ట్రానే ఉంటుండే, ఈసారి మర్చిపోయాను ఊర్లోకి తిరగటం అక్కడ ఇక్కడ ఇది అవ్వడం వల్ల. ఇప్పుడైతే పాలు పెట్టినా ఎంతసేపటికి పొంగుతుందో తెలియదు, ఎంతసేపటికి అవుతుందో తెలియదు. ఆ పాలు పొంగగానే కొంచెం దాంట్లో చక్కెర వేసేసి కాఫీ చేసుకొని తాగుతాం అనమాట. అది ఉంటే అది మార్నింగ్ కాగబెట్టాల్సిన పాలు ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. నిన్న మా నిన్న ఈవినింగ్ తెచ్చిన పాలు మళ్ళీ ఈవినింగ్ కాగబెడుతున్నా. మార్నింగ్ చేద్దాం అనుకున్నా కానీ వంట చేసేసరికి అయిపోయిందని తిని సెవెంటీ ఉన్నాము. ఇప్పుడు ఉంటే తాగుతాం, లేకపోతే పడేస్తాం.
అంటే మార్నింగ్ గ్యాస్ అయిపోయింది కాబట్టి అది కాగబెట్టలేదు, లేకపోతే మార్నింగ్ అయిపోయేది అంతే కదా.
అంతే.
చూడాలి. నేనైతే కప్పులు సిద్ధం చేసుకుంటున్నా, పెద్ద కప్పులే కావాలి, పెద్ద దాంట్లోనే వేసుకుందాం, ఎక్కువనే ఉన్నాయి కదా.
పెద్ద కప్పులు వస్తుందా? ఓ చేసే మరి రేపు వెళ్ళి.
అంటే పెద్ద పాల ప్యాకెట్ టూ టైమ్స్ వస్తుంది. నేను రెగ్యులర్గా తాగను, ఎప్పుడన్నా వాతావరణం కూల్గా ఉన్నప్పుడు, వర్షం పడ్డప్పుడు, లేకపోతే హెడేక్ ఉన్నప్పుడు, లేకపోతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, లేకపోతే తాగాలనిపించినప్పుడు. అంటే మంత్లో ఒక ఫిఫ్టీన్ డేస్ తాగుతా, ఫిఫ్టీన్ డేస్ తాగను. అంటే day by day two days ఒకసారి అలా తాగుతాను అనమాట. రెగ్యులర్ అలవాటు లేదు మనకి. టీ అయితే టీ, కాఫీ అయితే కాఫీ.
అంతేనా?
టీ చాయ్ తాగాలంటే చాయ్లోకి కంపల్సరీ ఏదో ఒకటి ఉండాలి అద్దుకొని తినడానికి, బిస్కెట్, బ్రెడ్ ఏదో ఒకటి.
బిస్కెట్లు
అలా లేని సిచ్యువేషన్లో ఇంట్లో బ్రెడ్ బిస్కెట్స్ ఏం లేనప్పుడు ఇలా బ్రూ తోటి కవర్ చేస్తాను అనమాట, సరిపెట్టుకుంటా.
సరిపెట్టుకుంటా అనమాట.
ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ తెచ్చిండు, ఎందుకనంటే ఇందులో టూ కప్స్ అయితే ఒక ప్యాకెట్లో టూ కప్స్ అవుతాయి ఆయనకు నాకు.
ఇటు తిప్పు.
అందుకని మళ్ళీ అది కట్ చేసిన తర్వాత ఇలా చేసి పక్కన ఫోల్డ్ చేసి పెడతా, ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అలా అయితే. కానీ అవి రబ్బర్ బ్యాండ్ వేసి పెడతా కాబట్టి అది కొంచెం గాలి పోవడం వల్ల అది కొంచెం గట్టిగా అయిపోవడము అలా అవుతుందని చెప్పేసి అంటే మళ్ళీ టూ రూపీస్ ప్యాకెట్స్ పట్టుకొచ్చాడు అనమాట.
రబ్బర్ బ్యాండ్ వేసి పెడతావా?
సో అందుకని ఇవి ఇప్పుడైతే వెయిట్ చేస్తున్నా.
మసిలిందా చూడు.
వేసింది ఇప్పుడు అప్పుడే వదులుతుందా?
అసలు ఆన్ చేసినావా కింద చూసినావా?
వావ్,
ఇదన్నమాట హైలైట్.
అది ఎంతసేపు పెట్టా కాకపోతుంటే రేపు ఇంకా అది అబ్బాయి అవ్వట్లేదు అని చెప్పేసి పడేస్తుంటేనేమో.
అది హైలైట్. చూసినా ఏదో ముచ్చట్ల సంబరాన ఏదో అంట సామెత అట్లుంది. ఎందుకంటే అలవాటు లేదు కాబట్టి అవుతుంటుంది, మిస్టేక్ అవుతుంటుంది. ఓకే,
వింతలో వింత ఇందాకేమన్నావు,
వింత ఏదో వింత వింతగా ఇవాళ రెండు వింతలు అన్నమాట. ఒకటేమో అది చేతిలో ఉన్నది
ఇది సౌరం. అప్పుడెప్పుడో యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నా. పాపకి ఇట్లానే గేమ్ అంటే ఏమంటారు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలా ఇలా ఉంటాయి, తనకి ఏమైనా యూజ్ అవుతుందేమో లేకపోతే నాకు కూడా యూజ్ అవుతుంది అన్నట్టు తీసుకున్నా. మన పిల్లక కొంచెం ఇంతవరకే ఉంటుంది అనమాట. దేనికో దానికి యూజ్ అవుతుంది కదా అని గుట్టలో తీసుకున్నాం. కానీ ఇది రియల్ హెయిర్ కాదు, Plastic hair.
ప్లాస్టిక్ ఏరా.
నాకు తర్వాత అర్థమైంది. ఏదో ఒకటి మనం
ఏదో నల్లగా అయితే కనిపిస్తుందిగా.
కనిపిస్తుంది. ఈరోజు ఎందుకు వింతగా అంటే రీల్స్లో అందరూ వేసుకొని వీడియోస్ చేస్తూ ఉంటారు అనమాట. ఒకసారి తెచ్చిపెట్టింది కూడా మనం వేసుకోవడానికి బద్ధకము, మనకు వేసుకోవడం జుట్లు అంటే జడ హెయిర్ స్టైల్స్ మాత్రం అస్సలు రావు నాకు. గట్టిగా బిగియడము, పైన రెండు క్లిప్పులు పెట్టడం, వదిలేయడం అలాంటివి చేస్తా. సో ఈరోజు ఎందుకో వేసుకోవాలనిపించింది. కనిపిస్తూనే ఉంది అక్కడక్కడ, అంత నీట్గా ఏం చేయలేదు. ఇక్కడ జస్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన, ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. అందుకని ఇంత పెద్ద జుట్టు వచ్చిందనమాట.
సరే, ఇక్కడ సౌండ్ వస్తుంది ఒకసారి చూడు.
సౌండ్ వస్తుంది కానీ పట్టుకోవచ్చా? షాక్ పెడతా, కాలుతుందా?
క్లాత్ తోటి పట్టుకో. కాలుతుందా?
అట్లే ఏందో గురుగురు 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 అంటుంది.
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వేడి.
ఉన్నాయో పగిలిపోయినాయో అని ఫస్ట్ నాకు డౌట్.
ఎందుకు పోతాయి, కూల్గానే ఉండే ఫ్రిడ్జ్లో. చూద్దాం,
చూద్దాం, ఒక పొంగు వస్తే దింపేస్తాను.
దింపేస్తావా?
అదే బంద్ చేస్తా, ఆపేస్తా.
ఆపేస్తా. చలో చూద్దాం. కప్పులు పక్కన పెట్టు, మళ్ళీ అనవసరంగా కాలేదని మళ్ళీ బాధపడాల్సి వస్తుంది.
చక్కెర ఎందుకు? అబ్బో ఏం కాదు, రెడీగా పెట్టుకున్నా.
అయినాక పెట్టుకుంది.
అలా కాగానే ఇందులో చక్కెర ఇందులోనే వేస్తా.
ఇలా పోసుకుంటావా?
వేసి అది బాగా మసిలిన తర్వాత కాఫీ పొడి ఇందులో ఇందులో వేసి పాలు పోసేస్తాయి.
సరే, ఎట్లనే కాఫీ ఎట్లా తయారు చేయాలని ఒకసారి చెప్పారు అది మాటల్లో.
ఇప్పుడు అబ్బో తెలియని వాళ్ళు ఎవరు తెలియని వాళ్ళు ఎవరున్నారయ్యా నువ్వు మరీ నువ్వు.
ఫస్ట్ గిన్నెలో నీళ్ళు పోసుకోవాలి, నీళ్ళలో పాలు పోసుకోవాలి, అంతేనా కాదా?
కాఫీ ఎప్పటికైనా చిక్కగా చిక్కటి పాలతో చేస్తేనే టేస్ట్ వస్తుంది. నీళ్ళ నీళ్ళ పాలతో చేస్తే టేస్ట్ రాదు కాఫీ. చిక్కటి పాలతో చేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎలా చేయాలి ఏంది అని అంటే ఏముంది, చెప్పిన కదా. చక్కెర కొంతమంది పాలల్లో వేస్తారు, కొంతమంది చక్కెర పాలల్లో వేసి
స్ట్రాంగ్ కాఫీ కావాలంటేనేమో పాలు కలపొద్దు, సరే నీళ్ళు కలపొద్దు, పాలు కలపొద్దు అంటున్నా.
అదే నీళ్ళు పా నీళ్ళు కలుపు.
స్ట్రాంగ్ కావాలంటే నీళ్ళు కలపొద్దు. ఇక నీళ్ళు నీళ్ళు కావాలి నాకు ఒక ప్యాకెట్ పది రోజులు రావాలనుకుంటే అట్లా నీళ్ళు పోసుకొని తాగాలి.
ఇప్పుడు ఒకవేళ మనం దీంట్లో కాకపోయినా దాంట్లో అయినా పాలు పోసుకొని మసిలిచ్చచ్చు కదా, దాని పేరు ఏం పేరు పైన
కెటిల్ కెటిల్ కెటిల్
కేటీలు. దాంట్లో కూడా నువ్వు నీళ్ళు కాగబెడతాం దాంట్లో, కానీ పాలు కూడా వేసి పాలు కాగపెట్టి కడగటం కష్టం మళ్ళీ.
చేయొచ్చు, దాంట్లో కూడా పాలు కూడా వేడి చేయొచ్చు, కానీ వాసన వస్తుంది.
అది కడగటానికి ఎట్లా లోపల చేతి పెట్టి అవుతుందా?
కడగవచ్చు, కాకపోతే వాసన వస్తుంటుంది. లోపల ఏం కాదు.
తెచ్చినాం, అది బాగానే యూజ్ అయింది కరోనా టైంలో కానీ ఇలాంటి చలికాలంలో కానీ. వేడి నీళ్ళ కోసం అని దాంట్లో నీళ్ళు పెట్టేసి ప్లగ్ పెట్టేసి స్విచ్ ఆన్ చేస్తే దానంతట అదే వేడి అయిపోగానే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. బాగుంది వేడి చేసుకోవడానికి. వేడి నీళ్ళు తాగండి ఈ చలికాలం, ఈ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ వేడి నీళ్ళు తాగటం వల్ల కొన్ని కొన్ని అనారోగ్యాలు ఏమంటారు ఆరోగ్యాలు మంచిగా ఉంటాయి, అనారోగ్యాలు రావు.
కొన్ని కొన్ని ఆరోగ్యాల కొన్ని కొన్ని ఆరోగ్యాలు బాగుంటాయా?
కాదు ఎందుకు ఇట్లా డిస్టర్బ్ చేసే ముందే నాకు మాట్లాడు.
ఏం కాదు.
అదే అలా వేడి నీళ్ళు తాగడం వల్ల గొంతు ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళు, ఇంకా జలుబు చేసిన వాళ్ళు, దగ్గు అలాంటివి ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి కొంచెము అది వేడి నీళ్ళు తాగడం వల్ల కొంచెము ఉపశమనం కలుగుతుంది అనమాట.
ఉపశమనం కలుగుతుందా? ఇప్పుడు నేను నాకు దగ్గు వస్తుంది, మరి సర్ది ఉంది, జ్వరం వస్తుంది, మరి నాకు కూడా పెట్టి అయితే
అందులో సబ్బు దొరికిందా తీసుకొని కడుక్కో, వేడి చేస్తా పెడతా, నీళ్ళు పోసి పెడతా.
సందులో సందేంది ఉన్న దానికి అది.
ఉన్న దానికే తీయలేదు ఇంకా దాన్ని బయటికి పైన సజ్జ మీద పడేసినాం, మొన్నటిదాకా యూజ్ కాలే.
సరే ఒక్క నిమిషం చూపిద్దాం ఎట్లుంది. పైన సజ్జ మీద ఉన్న సామాన్ అనమాట. ఇది కెటిల్. యాక్చువల్గా ఇది రిలయన్స్ రీకనెక్ట్ బ్రాండ్. ఇది అప్పుడు రిలయన్స్లో చేసినప్పుడు ఇది ఆఫర్లో ఉండే, క్లోజింగ్ సేల్లో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ది నాకు వన్ నైంటీ నైన్కే వచ్చింది. ఇది మొత్తం బోరసిల్ అనమాట. కింద పడితే కథం పటుక్కు అంటుంది. మన కప్పు సాసర్ రాగి బిందె,
ఆ పక్కనే రాగి బిందె, రాగి బిందెలాగా నీటి లేదు, నేను యూజ్ చేసిందే లేదు దాన్ని. కడిగితే మళ్ళీ కలర్ మంచిగా వస్తుంది. అది అలా ఉంది, మనం యూజ్ చేయక పైన పడేసినాము.
కానీ కడగాలి.
రాగి నీళ్ళు తాగాలని మా అమ్మ తెచ్చిందనమాట.
బిందెలు వాడతలేవు కదా, అందుకే బిందెలన్నీ కుండలు బిందెలన్నీ పైన పడేసినాం.
బిందెలే వాడతలేను, ఆ క్యాన్లో తెస్తే మళ్ళీ ఆ క్యాన్లో నుంచే తీసుకొని జగ్లో పోసుకోవడం అవుతుంది.
చలో let's see. చూడు ఒకసారి
ఒక నిమిషం,
పొంగిందా, ఏం చేస్తుంది ఏంది?
ఎవరేం చేస్తుంది? పాలు వంగుతున్నాయి
వావ్, పాలు పొంగినాయి, మసులుతున్నాయి. ఇట్లా కనిపిస్తుందా? జరు
కనిపిస్తుందిలే ఆగు. నేను ఇంట్లో చక్కెర వేసిన, నిన్నేమన్నా వేయలే కదా? వేయలే వేయలే.
ఏమీ లేదమ్మా.
వేస్తా చక్కెర వేస్తా.
చలో మొత్తానికైతే సాధించినావు. ఏందది
చక్కెర
ఇటు చూపించారు డబ్బా. సరే చక్కెర. ఇప్పుడు ఏం వేసుకోవాలా? అల్లం వెల్లిగడ్డ పేస్టా?
లేదు, అది కారం పొడి వేస్తే కలర్ వస్తుంది కొంచెం.
చిన్న చిన్న స్పూనే పట్టుకున్నావా?
నేను దీంట్లో కలుపుదామని వేసిన, పట్టుకున్నా. తర్వాత దాంట్లో చక్కెర వేసేసిన.
ఓకే
పెడితే తొందరగా అవుతుంది కదా మూత పెడితే.
పెట్టేసి పెట్టేసి ఆవిరితోటి తొందరగా ఇది అయిపోతుంది. చలో
రేపు కూడా టూ డేస్ నుంచి ఎట్లాగో డౌట్ వచ్చి నేను టూ డేస్ నుంచి రైస్ కుక్కర్లోనే రైస్ వండుతున్నా. అది ఎప్పుడో ఒకసారి వాడతా, కంటిన్యూగా రైస్ కుక్కర్లో పెట్టను నేను రైస్, గ్యాస్ మీదనే వండుతా.
రైస్ కుక్కర్ గురించి
అదే రైస్ కుక్కర్లో వండను నేను, ఎప్పుడో ఒకసారి గ్యాస్ అయిపోయే ముందు, గ్యాస్ అయిపోయిన తర్వాత యూజ్ చేస్తాను. మొన్నటిదాకా మూలకే ఉంది. టూ డేస్ నుంచి కొంచెం డౌట్ వస్తుంది, అది గ్యాస్ అయిపోయే ముందు స్మెల్ వస్తుంది అంట. నాకు తెలియదు, మా అత్తమ్మ చెప్పింది ఊర్లో. ఒకసారి మొన్న ఊరికి వెళ్ళినప్పుడు గ్యాస్ స్మెల్ వస్తుంది, ఇంట్లో ఒకటి ఉంటుంది, కిచెన్ రూమ్లో ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. అంటే వంట రూమ్లోది నా గ్యాస్ అనమాట, బయట ఉన్నది మా అత్తమ్మది అనమాట. సపరేట్ సపరేట్.
అంటే వండుకోవడానికి.
నాకు వండుకోవడానికి నేను బయట వండను, ఇంట్లోనే వండుతా,
నువ్వు వండితే ఇంట్లో వండుతావు, అమ్మ వండితే బయట వండుతుంది.
బయట వండుతుంది. అంటే అక్కడ నించొని చేయలేక బయట కూర్చొని చేస్తుంది, బయట కూర్చొని చేస్తుంది.
నిలబడలేదు.
నేను లోపల నేను నించొని చేస్తాను.
అదే నువ్వు కూర్చొని చేయలేవు, ఆమె నిల్చొని చేయలేవు.
ఎందుకంటే నేను బయట ఎందుకు చేయను అంటే షాప్ దగ్గరికి ఎవరెవరో వస్తూ ఉంటారు, నాకు అక్కడ చేయాలంటే కొంచెం సిగ్గు మొహమాటంలాగా అనిపిస్తుంది, అంతా అనిపించదు. మనం ప్రతి దానికి టేస్ట్ చూస్తూ ఉంటాం అనమాట, టేస్ట్ చేస్తూ ఉంటాము, మంచిగా అనిపించదు. అందుకని నేను చేస్తాను. అప్పుడు నేను వంట లోపల చేసేటప్పుడు బయట తను మా అత్తమ్మ వంట చేసేటప్పుడు చెప్పింది అనమాట, గ్యాస్ వాసన వస్తుంది, గ్యాస్ అయిపోతుందా ఏంది అని చెప్పేసి. అంటే గ్యాస్ అయిపోతే గ్యాస్ వాసన వస్తుంది, గ్యాస్ అయిపోతే గ్యాస్ వాసన వస్తుందా అని అడిగిన. అంటే గ్యాస్ అయిపోయే ముందు గ్యాస్ స్మెల్ అట్లనే వస్తుంది, అమ్మో పొంగుతుంది కూడా గ్యాస్, గ్యాస్ వాసన అట్లనే వస్తుంది అండి.
ఏది
సో అదే నేను అనుకున్నా టూ డేస్ నుంచి అట్లనే వాసన వస్తుంది.
ఉందా? పలిగిందా?
పగల పగలదు, మీ మీగడ అది మీగడ,
మిగడన్నది. వావ్, సో బ్యూటిఫుల్.
ఆ ప్యాకెట్ పాలు మీగడ ఎన్ని వచ్చినా వేస్ట్లే కానీ కానీ కొద్దిసేపు ముసలాలి.
అప్పుడు తెలుసుకున్నాను అనమాట మొత్తానికి అయితే.
అప్పుడు తెలుసుకున్నా. అది స్మెల్ కూడా బాగానే వచ్చింది. మార్నింగ్ అనుకున్నా నేను, పెద్ద మంట మీద పెట్టినప్పుడు చాలా ఏమంటారు సిమ్లో వచ్చింది అనమాట. అప్పుడే అనుకున్నా గ్యాస్ అయిపోయేలా ఉంది అని. బఠానీ కూర చేసిన, అది కూడా బఠానీలు వేసి పక్కకు వచ్చేసిన, టమాటాలు బాగా మగ్గినాయి. ఇంకా లాస్ట్ మూమెంట్లో నేను పెద్ద మంట పెట్టేసి పక్కకు వచ్చే లోపలే అది చిన్నగా సన్న మంట మీద కనిపించింది. ఇంకా గ్యాస్ అయిపోయేలాగా ఉంది అనుకున్నా. పర్లేదులే గ్యాస్ వచ్చే అది మంట సిలిండర్ వచ్చే వరకు రైస్ కుక్కర్లో చేసేద్దాము అని అనుకుని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎప్పుడు కావాలనుకుంటే ఎమ్మటే పోయి ఒక రెండు వందలు మూడు వందలు బ్లాక్లో తీసుకొస్తాడు అనమాట. కానీ ఇప్పుడు అలా కాదు, వద్దులే ఎందుకు వచ్చే వరకు వెయిట్ చేద్దాం, రైస్ కుక్కర్ ఉంది దాంతో ట్రై చేద్దాం, రేపు కూడా వంట చేస్తా. ఫస్ట్ అంటే కొత్తది అనుభవం, అందరు చేసి ఉండొచ్చులే కానీ నాకు కొంచెం కొత్త, నేను చేయలేదు ఎప్పుడు రైస్ కుక్కర్లో చేయలేదు. రైస్ అయితే ఉడుకుతుంది, కూర కర్రీ చేయాలి, కర్రీ కూడా చేస్తా రేపు. చేస్తే వీలైతే వీడియో యాడ్ చేస్తాను.
అదే ఎప్పుడు రైస్ చేస్తావు రైస్ కుక్కర్లో, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో, కానీ ఈ టైం ఈసారి మాత్రం కర్రీ కూడా ట్రై చేస్తా అంటున్నాను. ఓకే.
ఏముంది దాంట్లో చేసినట్టు దీంట్లోనే, కానీ దీంట్లో కలపడం తిప్పడం అవన్నీ ఇంకా కొంచెం ఎంతసేపు ఉడుకుతుంది ఎంతసేపు అవుతుంది చూడాలి. అన్నీ వేసేసి పక్కకు వచ్చేయాలి, చూడాలి. వీలైతే కూరగాయలు కూడా లేవు, వీలైతే పప్పు చేస్తా, చూడాలి.
పప్పు చేస్తా. పచ్చిమిర్చిలు ఉన్నాయి కదా, మొత్తం వేసేసి దాంట్లో కొంచెం ఉప్పు కారం వేసి చేసే అంతే.
ఉప్పు కారం వేసి చేయాలా, నువ్వు తినలేవు అలా.
పచ్చిమిర్చి కూర ఉన్నాయి దాంట్లో, నిమ్మకాయలు ఉన్నాయి, ఏదో పులిహోర అదో చేసి ఉమా రైస్ అయినా చేసి.
ఉమా రైస్ అన్నా చేయొచ్చు, చేద్దాం ఏదో ఒకటి చేస్తే అయిపోతుంది. కానీ అయిపోయింది, బంద్ చేస్తున్నా. రండి ఫ్రెండ్స్, తాగుదాం, కాఫీ తాగుదాం రండి.
కాఫీ తాగుదామా? సో మొత్తానికి అయితే కాఫీ రెడీ అవుతుంది.
ఇంత పెద్ద గిన్నెలో పెట్టాల్సి వచ్చింది,
మరి ఏం చేస్తుంది దీని మీద చిన్న గిన్నెలు పెట్టడానికి ఉండదు కదా,
పెట్టడానికి రాదు, అలా పెట్టడానికి వస్తే బాగుండు.
అది ఇండక్షన్ స్టవ్ అయితే దాని మీద ఫ్లాట్ టైప్లో ఉన్న అయితే చిన్న చిన్నవి కూడా పెట్టుకోవచ్చు. లాస్ట్ టైం లాగా సుధాకర్ దగ్గర పోయి తెచ్చుకోవాలి గ్యాస్ శాలరీ రాగానే. సుధాకర్ దగ్గర నుంచి అక్కడ తీసుకొస్తే తొందరగా వచ్చేస్తుంది. వీళ్ళైతే ఆ గల్లీ ఈ గల్లీ తిప్పుకొని అన్నీ చేసుకుంటూ వచ్చేసరికి మనకి వారం అయితే గ్యాస్ వచ్చేసరికి. కాలుతుందా? కాలుతుంది. ఎందుకు కాలదు? కాలంది వేడి ఎట్లయితుంది?
గిన్నెలో చాలా కనిపించింది కానీ
తక్కువనే ఉందన్నమాట.
తనైతే ఇట్లా వస్తున్నాం. ఎక్కువ అనిపించింది గిన్నె పెద్దగా ఉండేసరికి కదా, గిన్నె పెద్దగా ఉండేసరికి పాలు ఎక్కువ అనిపించినట్టు నీకు. సరే ఏమైతుంది, పెద్ద కప్పు నాకే కదా మరి, దీంట్లో ఎక్కువ ఉన్నాయి.
కింద పడ్డాయా?
చేతులు
ఇందులో కొన్ని వాటర్ పడ్డాయి, అందుకనే చిక్కగా లేదు పాలు.
నిన్న పోసినావా?
నిన్న కొన్ని పోసినా, ఇప్పుడు గిన్నె గిన్నె కంటుకున్న పాలు కూడా రావడానికి గిన్నె కొన్ని పోసి కడిగేసిన కదా.
పోసినాయా? నేను స్ట్రాంగ్ చేసినావని నేను అనుకుంటున్నా.
లేదు లేదు, దీంట్లో ఎక్కువ ఉన్నాయి. ఆగు, దీంట్లో పోస్తా.
ఏయ్
ఆగు.
చాలు, అరే
చలో.
క్లాత్ దెబ్బ ఇట్లా కింద పడ్డది, దాన్ని తుడుచుకోవాలి.
నడా పట్ట.
నిలబడి ఇట్లా ఫోటో తీస్తా, ఇటు చూపి రెండు పక్క పక్క పెట్టు. చూడంటే కళ్ళు మూస్తుంది. కాఫీ అయితే పెట్టించింది, పెడుతుందో లేదో గ్యాస్ లేదు కదా అని చెప్పేసి నేను కూడా టెన్షన్ పడ్డా. తలనొప్పి లేస్తుంది, సరదా అయ్యి జ్వరం వచ్చి,
బయట వర్షం పడుతుంది,
బయట వర్షం ఒకటి పడుతుంది, కూల్గా ఉంది వెదర్. మనకే ఎట్లుంటాయి, పిల్లలు ఎట్లుంటారు.
అక్కడ కూడా ఉంది మా వర్షం.
అక్కడ కూడా ఉంది వర్షం. మొత్తానికి అయితే సాధించినావు. ఓకే ఓకే ఓకే. రేపు కూర కూడా దాంట్లోనే చేసుకో మరి.
చేయాలి, పప్పు చేస్తా.
రెండు బౌల్స్ ఉన్నాయి కదా, ఒక బౌల్లో కూర వేసుకో, ఒక బౌల్లో అన్నం వేసుకో, అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం కూడా వేసేయాలి అయిపోయినాక, లేదంటే వేరే గిన్నెలు వేసుకోవాలి కర్రీది. మళ్ళీ అక్కడ చేసుకుంటే ఒక రెండు రోజులు, రేపు ఎల్లుండి రెండు రోజులు చేసుకుంటే అవతల ఎల్లుండి బుక్ చేసుకుందాం. ఇప్పుడు బుక్ చేసినా వస్తుంది, కాకపోతే మనకి అది ఏమంటారు దాని అమౌంట్ రిటర్న్ రావట్లేదు కదా. రెండు వందలు మూడు వందలు వచ్చేది కదా, దాని అమౌంట్ లేదు.
సుధాకర్ దగ్గర చూస్తాను.
అక్కడ తెచ్చుకుంటే మనకి తొందరగా వస్తుంది, అమౌంట్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది.
ఇది ఇప్పటికైతే టీ కాఫీ ప్రయోగాలు ఇట్లా చేసాము. రేపు వీలైతే యాడ్ చేస్తా, లేకపోతే ఇదే ఎండ్ అవుతుంది. బాయ్.